Audio Jungle. Audio Jungle.
తాటికల్లు దివ్యౌషధమే తేల్చిన జాతీయ పోషకాహార సంస్థ. సమృద్ధిగా ఖనిజ లవణాలు, విటమిన్లు. ఊబకాయం, మధుమేహం నియంత్రణకు మంచిది. రోగనిరోధక శక్తి అధికం. అవును, పూర్వీకులు చెప్పినట్టు తాటి చెట్టు కల్పవృక్షమే. తాటికల్లు సుమధురమైన దివ్య ఔషధమే. స్వర్గలోకంలో అమృత భాండం ఒలికి జారిన అమృతపు చుక్క భూమి మీద పడి తాళవృక్షమై మొలిచిందట. ఈ జనశృతిలో వాస్తవం ఎంత ఉన్నా ఆ వృక్షం ప్రసాదించే కళ్ళు మాత్రం ఆరోగ్యానికి మేలు చేస్తుందనేదే తాజా పరిశోధనలో వెల్లడైన సత్యం. మోతాదులో సేవిస్తే ఈ పానీయం ఆయురారోగ్యాలకు రక్షగా నిలుస్తుంది. శరీరానికి జవసత్వాలను అంది అందజేస్తుంది. బహుశా ఈ సత్యాన్ని గుర్తించి కాబోలు తెలంగాణలో పూర్వకాలం నుంచే పిల్లలు, మహిళలు, వృద్ధులు ప్రత్యేక సందర్భాల్లో దీన్ని సేవిస్తూ వచ్చారు. సురాపానంగా వ్యవహరించే తాటికల్లులో అనేక ఔషధ గుణాలున్నాయి. దేహానికి అవసరమైన పోషకాలు కూడా అత్యధికంగా ఉన్నాయి. తగిన మోతాదులో సేవిస్తే ఇది ఆరోగ్యానికి మేలు చేయడమే కాకుండా రోగాలు రాకుండా కాపాడుతుంది. తెలంగాణ పల్లెల్లో విరివిగా లభించే తాటికల్లుపై జాతీయ పోషకాహార సంస్థ పరిశోధన చేసి ఇందులో ఉన్న పోషక విలువలను గుర్తించింది. ఇటీవల ఈ సంస్థ జాతీయ స్థాయిలో విడుదల చేసిన కాంపోజిషన్ పుస్తకంలో ఈ విషయాలను వెల్లడించింది. తాటికల్లులో ఐరన్, కాల్షియం వంటి పదార్థాలు సమృద్ధిగా ఉన్నాయని, ఇవి ఎముకల పటిష్టానికి, రక్తవృద్ధికి దోహదం చేస్తాయని తెలిపింది. ఇక మినరల్స్, విటమిన్స్ ఆరోగ్య సమతుల్యతకు దోహదం చేస్తాయని పేర్కొంది. ముఖ్యంగా ఇందులో లభించే ఫ్యాటీ యాసిడ్స్ శరీరంలో కొవ్వు పెరగకుండా నివారిస్తాయి. తాటికల్లులో ఫైబర్ కూడా పుష్కలంగా లభిస్తుందని, ఇది షుగర్ వ్యాధిగ్రస్తులకు మేలు చేస్తుందని తెలిపింది. ఇక ఇందులోని విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. తాటికల్లుకు సంబంధించిన డేటాను వివరంగా ఈ పుస్తకంలో పొందుపరిచారు. తాటికల్లులో వాటర్ సాల్యుబుల్ విటమిన్స్లో thiamine, riboflavin, niacin, fatty acids, vitamin C వంటి విటమిన్లు ఉండగా ఫ్యాటీ సాల్యుబుల్ విటమిన్స్ కూడా ఉన్నాయి.
అదేవిధంగా శరీరంలో కొవ్వును నియంత్రించే saturated fatty acids, mono unsaturated fatty acids, poly unsaturated fatty acids ఉన్నాయి. మార్కెట్ పానీయాల కన్నా ఇందులోని ఔషధ గుణాలు మేలు చేస్తాయి. వీటిని గుర్తించడం వల్లనే తెలంగాణలో పూర్వకాలం నుంచి చిన్నపిల్లలకు కూడా దీన్ని వాడుతూ వచ్చారు. కళ్ళు మత్తు పదార్థం అనే దుష్ప్రచారాలు జరిగాయి. దీనికి తోడు పట్టణాల్లో కల్తీలు ప్రజలకు ఈ ఔషధాన్ని క్రమంగా దూరం చేశాయి. అయితే వాస్తవంలో మార్కెట్లో లభించే అనేక పానీయాల కన్నా కళ్ళు ఎంతో మేలైంది. తాటి చెట్టు వద్ద సకాలంలో దింపిన కళ్ళు మంచి ఔషధంగా పనిచేస్తుంది. అయితే అతి సర్వత్రా వర్జయేత్ అన్నట్లు ఏది అతిగా తీసుకున్నా క్షేమకరం కాదు. ఇది ఔషధానికైనా తాటికల్లుకైనా వర్తిస్తుంది. అదే పనిగా మోతాదుగా మించి సేవిస్తే ఏదైనా అనారోగ్యానికే దారితీస్తుంది.